Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలంగాణ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, ఐదు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించినటువంటి నేపథ్యంలో ఏ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలనే సమాచారాన్ని మీకు ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. చాలా చిన్న వీడియో, దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇచ్చాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేస్తే మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు డొనేషన్ అనేది ఇవ్వచ్చు మన ఛానల్కు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రోజుల పాటు కూడా ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి మనకు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో వాతావరణం చల్లబడమే కాకుండా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇక మన తెలంగాణలోని పలు జిల్లాల్లో మరి కాసేపట్లో నైరుతి రుతుపవనాలు ద్రోణి ప్రభావంతో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇక దీని ప్రభావంతో ఐదు రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని ముఖ్యంగా మహబూబ్ నగరు, జోగులాంబ గద్వాల, నల్గొండ, నారాయణపేట, యాదాద్రి, రంగారెడ్డి, వికారాబాదు, మేడ్చల్, నిజామాబాదు, మెదక్, జగిత్యాల, నిర్మల్, సంగారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక ఉదయం నుంచి వాతావరణం మేఘావృతమై సాయంత్రం వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాలో వర్షాలు అయితే కురుస్తాయి. నిన్నటి రోజున హైదరాబాద్తో పాటు మనకు ఏదైతే మనకు మిగిలిన జిల్లాల్లో కూడా రాత్రి పదకొండు గంటల వరకు కూడా వర్షాలు అయితే కురిశాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి అయితే కొనసాగే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు మనకు ఈదురుగాలులు కూడా వీస్తాయని అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ఇక రాత్రిపూట అయితే బయటకు రావద్దని ఇళ్ల నుంచి, అంతేకాకుండా పొలాల్లో పనిచేసుకుంటే వ్యవసాయ కూలీలు కానీ రైతులు కానీ జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ప్రతిరోజు కూడా ఒక వీడియో అనేది నేను పెడుతూ ఉన్నాను వాతావరణానికి సంబంధించి. దయచేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి దయచేసి ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ అయితే ఇవ్వండి. మన ఛానల్ను సపోర్ట్ చేయండి. చివరి వరకు చూడండి, కేవలం రెండున్నర నిమిషం మాత్రమే ఉంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి.